హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి చేపల చెరువు తీసుకొని వచ్చానండి. సేల్కి వచ్చింది. నెల్లూరు సిటీ నుంచి దగ్గరనే ఉంటుంది, నియరెస్ట్గా ఉంటుంది, దగ్గరలోనే ఉంటుంది. మీరు చూస్తున్న ల్యాండ్ ఏనండి. ముందుగా మా శ్రేయోభిలాషులకి, మా కస్టమర్లకి, మా సబ్స్క్రైబర్లకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నామండి. అందరూ బాగుండాలి. ఇదే నేను మీరు చూస్తున్న ల్యాండ్ నేను సూపర్ సూపర్గా ఉంటుందండి ల్యాండు. చేపల చెరువు సంవత్సరానికి మంచి ఆదాయం వచ్చే చేపల చెరువు అండి. మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ జోన్ ఉండే ప్రాపర్టీ అండి. ఒక నాలుగు ఎకరాలు చేపల చెరువు అమ్మకానికి వచ్చింది. అది నేను యూట్యూబ్లో పెడుతున్నానండి మన ఛానల్లో. వివరములకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా నాలుగు ఎకరములండి. టోటల్గా నాలుగు ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి నలభై లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి నలభై లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని మనము డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనము బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. ఈ ప్రాపర్టీ మొత్తము ఇద్దరి పేర్ల మీద ఉంది. వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదార్ పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. ఇదే నేను మీరు చూస్తున్న ల్యాండేను. టోటల్గా నాలుగు ఎకరాలండి. టోటల్గా నాలుగు ఎకరాలు. రెండు ఎకరాలైనా రెండు ఎకరాలైనా సపరేట్ సపరేట్గానే ఇస్తారు. నాలుగు ఎకరాలు మనకు బడ్జెట్ ఎక్కువైతే ఒక రెండు ఎకరాలు సపరేట్గానే ఇస్తారండి. నేను అడిగి రైతులతో మాట్లాడి తీసిస్తాను. ఈ ల్యాండ్ వచ్చి మనకు డొంక రోడ్డుకు వస్తుందండి, మెటల్ రోడ్డుకి. తార్ రోడ్ నుంచి కేవలం ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఇరవై ఐదు అడుగుల రోడ్డు అండి. Car, tractor, lorry any vehicle available అండి. ఇదే నేను మీరు చూస్తున్న ల్యాండ్. నేను ఈ ఏరియాలో వాటర్కి అయితే దిగులేదండి. మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ జోన్ ఉండే ప్రాపర్టీ. ఈ నాలుగు ఎకరాలు మొత్తం కలిపి మూడు మోటార్లు ఉన్నాయి. ఒక్కొక్క మోటార్లో వచ్చి రెండు మూడు మూడించి వాటర్ వస్తాయి ఇక్కడ. ఒక్కొక్క మోటార్లో వచ్చి మూడించి వాటర్ వస్తాయి. కెనాల్ వాటర్ ఎటు ఉంటుంది. ఇదే నేను మీరు చూస్తున్న ల్యాండ్. నేను మన నెల్లూరు సిటీ నుంచి కేవలం ఒక పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. National highway Calcutta to Chennai national highway నుంచి కేవలం ఒక ఏడు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఈ పొలానికి. నెల్లూరు సిటీ నుంచి మైపాడు బీచ్ మెయిన్ రోడ్డు ఉంది కదండి, ఆ రోడ్ నుంచి కేవలం ఒక కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. విలేజ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. వర్కర్స్ కూడా దిగులేదు. సంవత్సరమునకు లీజ్ ఇచ్చే పని అయితే ఒక ఎకరాకి యాభై వేలు ఇస్తారు. ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది. ప్రజెంట్ రన్నింగ్లో ఉండదండి చేపల చెరువు, చేపలు వేస్తున్నారు. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్. నేను ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా దయచేసి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్. నేను మరలా మీకు చెప్తున్నానండి, మా శ్రేయోభిలాషులకి, మా కస్టమర్లకి, మా సబ్స్క్రైబర్లకి wish you happy new year sir.